మేము ఎక్కడా అరాచకాలని చేయలేదు, పోలీస్ కేసులు పెట్టలేదు, ఎవరిని కూడా వేధించలేదు, వేధించే అలవాటు కూడా మాకు లేదు. ఆయన కూరగాయలు ఇచ్చాయంట, కూరగాయలు మార్కెట్ మీద పడి వాళ్ళని దౌర్జన్యం చేసి దోసుకొని వచ్చే అన్న నాలుగు ఫోటోలు తీసి నేను కూరగాయలు ఇచ్చాను అని చెప్పుకుంటే అది సరైంది కాదు. రాజశేఖర్ రెడ్డి గారి పేరు వింటే ఆయన పథకాలు కొన్ని గుర్తొస్తాయి మనకి. ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, వన్ నాట్ ఫోర్ కానీ, ఇట్లా అనేక పథకాలు గుర్తొస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే చిన్న పిల్లలకు కూడా అనేక పథకాలు నోటితో చెప్తారు. చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఒక్క పథకం గుర్తురాదు, కరువు తప్ప. ఆయన వస్తే వర్షాలు కూడా రావు. గమనించండి, గత గతంలో ఐదు సంవత్సరాలు ఉంటే వర్షాలు కూడా లేవు. ఇప్పుడు సస్యశ్యామలంగా ఉంది, రైతులకు మంచి గిట్టుబాటు ధరలు ఉన్నాయి. ఇవన్నీ కూడా గమనించాలి. ఈరోజు పేదవాళ్ళ అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు, అనేక పథకాలు ప్రవేశపెట్టారు. ఎప్పుడైనా కూడా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ పేదరికం కానీ ఎక్కువ ఉంటే అక్కడ సర్వనాశనం అయిపోద్ది తప్పితే ఏది బాగుపడదు. అందుకని పేదవాళ్ళు బాగుపడాలంటే మూడు కార్యక్రమాలు చేపట్టాలి. ఒకటి, వాళ్ళకు ఆర్థికంగా సహాయపడాలి, వాళ్ళ పిల్లలు చక్కగా చదువుకోవాలి, వాళ్ళ ఆరోగ్యం చాలా బాగుండాలి. ఈ మూడిటి మీద ఎంతో పెట్టుబడి పెట్టి లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఈ మూడు కార్యక్రమాలు దిగ్విజయంగా చేసిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరూ కూడా ఆలోచించాలి. ఇంకొకటి, అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా చేశాం, చేస్తూ ఉన్నాం. దగ్గర దగ్గర ఈ తొమ్మిది నెలల్లో నూట యాభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి ప్రతి గ్రామంలో కానీ ప్రతి డివిజన్లో, టౌన్లో ఉండే డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మేము ఎక్కడా అరాచకాలని చేయలేదు, పోలీస్ కేసులు పెట్టలేదు, ఎవరిని కూడా వేధించలేదు, వేధించే అలవాటు కూడా మాకు లేదు. గతంలో నేను సర్వేపల్లి శాసనసభ్యుడిగా ఉండగా ఆ ప్రాంతాన్ని నంబర్ వన్గా తీర్చిదిద్దిన, ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి, అక్కడ పోర్టు తీసుకొచ్చాను, పరిశ్రమలు తీసుకొచ్చాను, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాను. దానివల్లనే మీ పొట్టేపాళెం దాకా నెల్లూరు వేగవంతంగా అభివృద్ధి చెందుతుందంటే కారణం అక్కడ ముప్పై వేల మంది పనిచేస్తూ ఉన్నారు. నేను ఎక్కడున్నా కూడా అభివృద్ధి చేశాను తప్పితే అరాచకత్వం అనేది ఎప్పుడు కూడా నేను ఎరగను కూడా ఎరగను. ఇంకొకటి, నేను పార్లమెంటు మెంబర్గా కరోనా వచ్చినప్పుడు భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్కు చెందిన వాళ్ళు ఎక్కడున్నా కూడా వాళ్ళని తీసుకొచ్చాను, బయట ఉన్న వాళ్ళని పంపించాం. అంతేకాకుండా నెల్లూరులో పేదవాళ్ళ కోసం కలెక్టర్ గారికి ఇరవై లక్షల రూపాయలు చెక్ ఇచ్చాను. ఇంకొక ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఎంతో మందిని మన నెల్లూరు వాళ్ళు ఇరుక్కున్న వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చాం. అప్పుడు ట్రాన్స్పోర్ట్ రైళ్లు లేవు, బస్సులు లేవు, ఏమీ లేవు, స్పెషల్ బస్సులు వేసి తీసుకొచ్చాం. ఇక్కడ కేరళలో కొంత కేరళ నర్సులు మన నెల్లూరులో ఉంటే వాళ్ళని కేరళకు పంపించాం మానవత్వంతో, ఎందుకంటే వాళ్ళు భయపడిపోయి మేము మా ఊళ్ళోకి పోవాలంటే. ఇట్లా అనేక కార్యక్రమాలు చేసాం. నేను చేసిన ఎప్పుడు కూడా చెప్పుకోను. ఆయన కూరగాయలు ఇచ్చాయంట, కూరగాయలు మార్కెట్ మీద పడి వాళ్ళని దౌర్జన్యం చేసి దోసుకొని వచ్చే అన్న నాలుగు ఫోటోలు తీసి నేను కూరగాయలు ఇచ్చాను అని చెప్పుకుంటే అది సరైంది కాదు. నాకు గుర్తుగా ఈ సేవ చేసిన దానికి పార్లమెంటు మెంబర్లు ఏడు వందల మంది ఉంటే వాళ్ళల్లో నేను రెండో వాడిగా వచ్చాను సేవ చేసిన దాంట్లో. దానికి నాకు అవార్డు కూడా ఇచ్చారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. మన ప్రజలందరూ నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే వాళ్ళ ఆస్తులన్నీ కూడా కాపాడుకోవాలంటే అరాచకవాదులకి ఓటు వేయకూడదు. మీరు వేసే ప్రతి ఓటు కూడా రాబోయే ఐదు సంవత్సరాలు మనం సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో మీరు ఎవరిని ఎన్నుకుంటే మనకి ఐదు సంవత్సరాలు మంచి జరుగుతుంది, ఎవరిని ఎన్నుకుంటే చెడ్డ జరుగుతుందని ఒక్కసారి మీరు ఇళ్లలో కూర్చొని ఆలోచించుకుంటే తప్పకుండా మీరు మంచి వాళ్ళని ఎన్నుకుంటారు.